హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నాకు చాలా ఇష్టమైన రెసిపీ అండి, మీకు కూడా పరిచయం చేసేస్తాను. ఇది వచ్చేసి ఇంకా పకోడా కడీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇలా నేను చెప్పినట్టు కనుక తయారు చేసుకుంటే మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. రైస్కి, చపాతీకి, ఇంకా ఇంకా దేనికైనా ఇంకా చాలా అదిరిపోతుంది అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి చూసారు ఎంత బాగుందో. ఇది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పుతో శనగపిండి, ఇంకో కప్పులో వచ్చేసి ఒక పావు కప్పు శనగపిండి, ఒక కప్పు పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా అన్నీ రెడీ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేను చేస్తూ చెప్తాను ఏం చేస్తాను అనేది. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకుందాము. ఎందుకంటే అందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక కప్పుతో పెరుగు పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుని ఏమీ ఉండలవి లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. అది కూడా ఉండలేమి లేకుండా చాలా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. పెరుగులో చక్కగా కలిసిపోయేటట్టు అయితే ఇలాగా క్రీమ్ లాగా చక్కగా కలిపేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసుకొని ఇది కూడా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకొని అందులో అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయ అయితే ఒక్క ఉల్లిపాయ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఐదు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఒక్క కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకుని చక్కగా కలిపేసుకోండి. ఆ వాటర్ అంతా మొత్తం అంతా ఆ శనగపిండి, పెరుగు ఇవన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోండి. కొంచెం ఒక ఐదు నిమిషం ఒక ఐదు పది నిమిషాలు అలా కలిపేస్తే ఏంటంటే చక్కగా కలిసిపోయి ఇంకే మాత్రం ఉండలైతే ఉండవు. ఇంత పలచగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే తర్వాత వచ్చేసి అయితే ఇంక స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. అవి చక్కగా వేగిపోయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక్క పచ్చిమిర్చి వేసుకుంటాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూను లేదంటే ఒక పావు టేబుల్ స్పూన్ అన్న వేసుకోండి. అది మీకు బాగా నచ్చుతుంది అనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పెరుగు శనగపిండి ఇదంతాని, ఇంకా వాటర్ అయితే తాలింపులు అయితే వేసేసుకొని ఉండలు లేకుండా ఇలాగ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు అలా కలపండి చిక్కబడేంత వరకు. చాలా బాగుంటుందండి ఇది వచ్చేసి. తప్పకుండా ఒక్కసారి నా కోసం అయితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇది వచ్చేసి నేను ముంబైలో ఉన్నప్పుడు ఈ కర్రీ అయితే నేను నేర్చుకున్నాను, అందుకే మీకు కూడా నేను ఇది పరిచయం చేస్తున్నాను. ఇలా అయితే చిక్కపడేంత వరకు చక్కగా కలిపేసుకుని ఇంక దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడితో ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. దీని తర్వాతనే ఉంటుంది అసలైంది.
ఈ మాత్రం చిక్కబడితే సరిపోతుంది. ఇంకేమన్నా ఉంటే ఆ వేడికి కొంచెం చిక్కపడుతుంది, అందుకని ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే బౌల్ మనం ఇందాక మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అదే వాడేసుకుందాం, ఏం పర్వాలేదు. అందులో వచ్చి ఇప్పుడు ఫుల్ కప్పు శనగపిండి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం కొత్తిమీర వేసేసుకుని కొంచెం తినే సోడా వేసుకోండి. వేసుకుని ఒకసారి ఆ పౌడర్ అంతా ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసుకుని ఆ తర్వాతనే వాటర్ వేసుకోవాలి. మనం ఇంకా పకోడీ పిండి ఎలా కలుపుతాం అలా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకుని అయితే ఇంక పక్కన పెట్టేశాను. ఈ మాత్రం పలచదనం ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేశాను. ప్రొద్దుటైతే పూరీ చేశాను, ఆయిల్ ఉంది, ఇంకా అదే నేను యూస్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇవి కొంచెం చిన్న చిన్న బాల్స్ కింద వేసేసుకోండి, పకోడీ కింద వేసేసుకోండి. ఇవి అంత చిన్నవి వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం మళ్ళీ అందులో వేస్తాం కదా, గ్రేవీలో వేసినప్పుడు ఏంటంటే ఆ బాల్స్ పెద్దవి అవుతుంది, అందుకోసం ఈ మాత్రం సైజు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం రౌండ్గా చక్కగా పకోడీ అయితే వేసేసుకోండి. కొంచెం మీడియంలో పెట్టుకుని లోపలంతా పచ్చిదనం అలా ఏమీ లేకుండా వేయించుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. లేదంటే ఒకసారి వేయించి తీసేసి మళ్ళీ రెండోసారి వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేయించిన ఇవన్నీ ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. చూసారు ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పెరుగు శనగపిండి, ఇంకా అందులో అయితే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ వేడికి చక్కగా అవి పకోడీ చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు దానికోసం తాలింపు అండి, మెయిన్ ఇది తాలింపు పెట్టుకోవాలి. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కారం కూడా వేసుకోవాలండి. ఇది నూనెతో కానీ నెయ్యితో కానీ తాలింపు పెట్టుకోండి, నెయ్యితో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా తాలింపు అయితే పెట్టేసుకుని ఇంకా అందులో వేసేసుకోవడం అండి. అసలు ఎంత బాగుంటుంది తెలుసా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవడమే. ఆ పకోడీ మనం చేసి ఇప్పుడే కదా వేసాము, ఇప్పుడు అలా ఉన్నాయి. కాసేపటికి అవి చక్కగా సైజు పెరుగుతుంది, చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట. మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే పకోడా కడీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. ఇంక ఇది మధ్యాహ్నం రైస్కి, ఇంకా నైట్ ఇంక ఎలాగ చపాతీ చేస్తాను కదా, చపాతీకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నా కోసం ఒకసారి ట్రై చేసేయండి. ఇంకా అలాగా ఇంకా పైన కొత్తిమీర వేసుకుంటే ఇంకా కడీ అయితే రెడీ అయిపోయిందండి సూపర్ టేస్ట్తో. తినండి. ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది.